హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? I hope మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మేము కూడా చాలా బాగున్నాము. చాలా రోజుల తర్వాత వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఎన్నోసార్లు అనుకున్నాను వీడియో తీయాలి, ఎడిట్ చేయాలి. తీసాను వీడియోస్ అయితే చాలానే తీసాను, కానీ ఎడిట్ చేసి అప్లోడ్ చేయలేకపోయాను. నాకు పాపతో టైం కుదరట్లేదు కాబట్టి ఇంట్రెస్ట్ కూడా పోయింది. కానీ నేను మెయిన్గా యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేశాను అనేది నేను ఇంకో వీడియోలో చెప్తాను. నా పర్పస్ మర్చిపోయి అసలు ఎందుకు స్టార్ట్ చేశానో కూడా మర్చిపోయి ఇంకా మధ్యలోనే నేను వదిలేసానండి వీడియోస్ తీయడం. బట్ అనుకున్న దాన్ని రీచ్ అవ్వాలి కాబట్టి ఇక్కడ నుంచి మ్యాక్సిమం అప్పుడప్పుడన్నా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. ఎంత టైం ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా అయితే వీడియోస్ పెడతాను, చిన్న వీడియో అయినా పెడతాను. అండ్ ఈ వీడియో వచ్చేసి చాలా నెలల క్రితం తీశాను, బట్ ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. అప్పుడు మా అత్తమ్మ గారు కూడా సమ్మర్లో అనుకుంటా I think, మా అక్కయ్య కూతురు అండ్ మా అత్తమ్మ వాళ్ళు ఊరు నుంచి వచ్చారు. సమ్మర్ హాలిడేస్ కాబట్టి పిల్లలు వచ్చారనమాట. బాబు పాప ఇద్దరు వచ్చారు. మా అత్తమ్మ వాళ్ళని తీసుకొని వచ్చింది. ఒక 4 డేస్ మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో ఉన్నారు. తర్వాత మా ఇంటికి కూడా వచ్చి ఒక 3-4 డేస్ ఉండి వెళ్ళారనమాట. ఇంకా మా అక్క కూతురు వాళ్ళకి ఏంటంటే అప్పుడు పిల్లలు లేకుండే అయినా వచ్చారు. ఇప్పుడు ఇంకా ట్వింకిల్ ఉంది కాబట్టి తన్ని చూడాలని, చెల్లి కదా, వాళ్ళకి చాలా ఇష్టం ట్వింకిల్ అంటే. సో తనతో గడపాలనేసి వచ్చారనమాట హ్యాపీగా. ఆ రోజు సడన్గా వర్షం పడింది. ఇంకా అక్కడ హోల్లో అంటారు, వాటర్ వెళ్ళే హోల్ దగ్గర ఏంటంటే మా హస్బెండ్ క్లాత్ పెట్టేశారు, వాటర్ అలానే స్టోర్ అవ్వాలనేసి. ఇక్కడ వాళ్ళు ఈ వాటర్లో ఆడుకోవడానికి బాగుంటుందనేసి అలా స్టోర్ చేశారనమాట. ఎంత బాగా ఆడుకుంటున్నారో చూడండి. మా చెల్లి వాళ్ళ కూతురు అండ్ ట్వింకిల్ ఇద్దరు కూడా. వీళ్ళిద్దరికి 12 డేసే గ్యాప్. ట్వింకిల్ పుట్టిన 12 డేస్కి ప్రేజీ పుట్టిందనమాట. మా ఇద్దరికి ఆడపిల్లలే. ఇంకా మా అక్క కూతురు ఏంటంటే ట్వింకిల్ని ప్రేజీని ఆడిపిస్తుంది. ఎట్లా ఆడుకుంటున్నారో చూడండి ముద్దుగా. వర్షం అయితే చాలా బీభత్సంగా పడింది ఆ రోజు.
पड़ जाए बेटा, पड़ जाए। ये वो खुद रही।
ట్వింకిల్ వాకర్లోనే కూర్చొని నడుస్తుంది. ఆ టైంలో ఏంటంటే ఇంకా తనకు నడవడం కూడా రాదు. వీళ్ళతో పాటు పెద్ద పాప కూడా బాగానే ఎంజాయ్ చేసింది వాటర్లో. పిల్లలకి చాలా ఇష్టం కదా వాటర్లో ఆడుకోవడం అని అంటే. నేను ఇంట్లో ఏదైనా వర్క్ చేసుకునేటప్పుడు కూడా, బట్టలు పిండేటప్పుడు అలాంటప్పుడు కూడా వచ్చేస్తుంది ట్వింకిల్, నా పక్కనే కూర్చుంటుంది. ఇంకా వాటర్లో చేస్తూ ఆడుకుంటూ ఉంటుంది. తడిసిపోతుంది మ్యాక్సిమం. నా వర్క్ అయ్యేంత లోపు తను తడిసిపోతుంది.
ఎలాగో తడిచింది కాబట్టి నేను అదే టైంలో స్నానం చేపించేస్తాను. మ్యాక్సిమం నేను హాట్ వాటర్తో కాకుండా మామూలుగా నార్మల్ వాటర్తోనే స్నానం చేపిస్తాను. ఎవరైనా సరే చాలా చిన్నగా ఉంటే మాత్రం కొంచెం గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేపించాలి పిల్లలకు. కానీ తర్వాత పెద్దగా అయ్యే కొద్దీ వాళ్ళకి కూల్ వాటర్తోనే, అంటే నార్మల్ వాటర్తోనే స్నానం చేసుకునేలాగా అలవాటు చేయాలి. అదే మంచిది ఎవరికైనా సరే. నాకు అలవాటు లేదు, ఇప్పుడిప్పుడు అలవాటు చేసుకుంటున్నా. ఎక్కువ వేడి నీళ్ళతో చేస్తే ఏంటంటే స్కిన్ ముడతలు పడిపోతుందండి. ఇది నేను తర్వాత చాలా నష్టపోయిన తర్వాతే తెలుసుకున్న ఈ విషయం. సో ఎవరికైనా యూజ్ అవుతుంది కాబట్టి చెప్తున్నాను. కొందరు చిన్నపిల్లలకి ఈ చల్లటి నీళ్ళు అంటే పడవు కొంచెం. అంటే ఇప్పుడు మా ప్రైజీ ఉంది, మా చెల్లి వాళ్ళ కూతురు, తను కొంచెం చల్లటి నీళ్ళు స్నానం చేస్తే నెక్స్ట్ డే ఖచ్చితంగా ఫీవర్ వచ్చేస్తుంది అమ్మాయికి. అదే ట్వింకిల్కి అలా లేదు. తనకు ఒక్కొక్కసారి అంటే వెదర్ చాలా కూల్గా ఉంటే నార్మల్గా గోరువెచ్చని నీళ్ళతో చేపిస్తాను. కానీ ఎక్కువ టైంలో ఏంటంటే మోస్ట్ ఆఫ్ the time నేను కూల్ మామూలు వాటర్తోనే చేపిస్తాను తనకి. తనకి ఫీవర్, జలుబు అలాంటివి ఏమీ రావు. అంటే తన బాడీ అలా రిసీవ్ చేసుకుంటుంది. మనం ఫస్ట్ నుంచి ఎలా అలవాటు చేస్తే అలానే ఉంటుంది అంతే. ఇప్పుడు వీళ్ళు వాటర్లో ఆడుకుంటున్నారు కదా, ఇప్పుడు ప్రైజ్కి అయితే డెఫినెట్గా జలుబు జ్వరము వస్తుంది. కానీ ట్వింకిల్కి అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ రావు. పిల్లలకి మనం ఎలా అలవాటు చేస్తే అలానే అలవాటు అవుతుంది. దాంతోపాటు కొందరు శరీరాన్ని బట్టి కూడా డిపెండ్ అయి ఉంటుంది అంతే. మనం మొదట్లో ట్రై చేస్తే మనకు తెలుస్తుంది ఎవరి బాడీ ఎలా ఉందనే ఏంటి అనేది. వీళ్ళని చూస్తూ మా అత్తమ్మ మురిసిపోతుంది, <laughs> హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట. చిన్నపిల్లలు అంటే ఆబ్వియస్లీ అందరికి ఇష్టమే కదా. ఇంకా ట్వింకిల్ స్పెషల్ ఏంటంటే 8 ఇయర్స్ తర్వాత పుట్టింది కాబట్టి ఎదురు చూసి చూసి తన కోసం అందరు అలసిపోయారు గారాల పట్టి. మా అత్తమ్మ వీళ్ళని చూస్తూ మురిసిపోతుంది, ఆడుకుంటున్నారు కదా. ఎవరికైనా చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం. అండ్ ఇది ఇవాల్టి వీడియో. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే మాత్రం లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. ఇక నుంచి వీడియోస్ అప్పుడప్పుడన్నా ఒక 5 మినిట్స్ వీడియో అయినా అప్లోడ్ చేస్తాను. Thank you so much for watching.
रात.